ఇప్పుడు
ఆగండి ఆగండి ఇది అయినాక
ఆగండి ఒక్క నిమిషం.
వినపడ
దగ్గరకు.
గట్టిగా చెప్పు.
కొంచెం గట్టిగా చెప్పండి.
అందరికీ నా వందనాలు. మా చర్చి గురించి మీ అందరికీ తెలుసు. మరి మా C S I Yellandu సంఘము మేము అనిల్గా వచ్చి ఇప్పుడు ఇరవై సంవత్సరాల నుంచి మేము ఈ సంఘానికి వస్తున్నాము. మరి ఎన్నో దీవెనలు పొందుకున్న చర్చి, ఎన్నో సంవత్సరాల నుంచి నడిచిన చర్చి, నూట ఇరవై సంవత్సరాల నుంచి మరి ఈ సంఘం నడుస్తుంది.
ఇరవై మూడు మూడు
ఎన్నో పెళ్ళిళ్ళు అయినాయి, దీవెనలు పొందుకున్నారు. ఆ సన్నిధిలో కూర్చొని ప్రార్థించినప్పుడు మా అవసరాలు తీరుతున్నాయి, మా అక్కర్లు తీరుస్తున్నాయి, మనసు శాంతిగా నెమ్మదిగా నిదానంగా మేము ఉంటున్నాం అని అయితే మేమైతే గ్రహిస్తున్నాం. మరి చర్చికి తాళం వేశారు, మాకెంతో దుఃఖం ఉంది, ఎంతో బాధ కలిగి మేము ఉంటున్నాం. మరి ఆ సంఘం మా కోసమే కట్టారు. ఈ సంఘం సరిపోవట్లేదని, ఈ ఆలయం సరిపోవట్లేదని మాకు బయట కూర్చుంటున్నామని మాకు ఆలయం కట్టారు. అంతకుముందే కేసీఆర్ ఉన్నప్పుడు ఇది వంద సంవత్సరాలు దాటిన చర్చీలు ఉండొద్దని కూలగొట్టారు. కాదంటలే, మేము కూలగొడతామని చెప్పారు. అప్పుడు పర్మిషన్ ఇచ్చారు, కానీ మేము సొంత చర్చి కట్టుకున్నామని చెప్పి మాకు ఈ ఆలయం ఉంచారు. మరి ఇప్పుడు ఆలయం కట్టారు కట్టారు అప్పుడు ఏమని చెప్పారంటే అప్పుడు ఏమని చెప్పారంటే ఈ రెండు సంఘాలు నడుస్తాయని చెప్పారు.
రెండు నడుస్తాయి అన్నారు.
ఇది నడుస్తుంది, అది నడుస్తుంది అని చెప్పారు. సంఘం వాడు కట్టుకున్నాం, ఇది కూడా నడవాలి. ఇది ఎందుకంటే శిథిలావశాలు అయితే లేదు, బలంగా ఉంది, గట్టిగా ఉంది. అవసరమైతే స్లాబ్ తీసేసుకొని మళ్ళీ కట్టుకొనైనా మేము ఆరాధన జరిపించాలని మేము ఆలోచన కలిగి ఉన్నాము. ఈ ఆలయము తెరవబడాలి, ఈ ఆలయం మూయబడొద్దు. అన్యులు అందరూ అసంటోళ్ళు వచ్చి లోపలికి వచ్చి చర్చిలలో లోపలికి పోయి ప్రార్థనలు చేసుకొని వెళ్తున్నారు. మరి వాళ్ళే చెప్తున్నారు అరిష్టము ఈ ఆలయము, మరి తలుపు తీయడం, ఆ తలుపు వేయడం అరిష్టం అని అడుగుతున్నారు. మరి చాలా మంది అన్యులు అసంటోళ్ళు వచ్చి ఇక్కడ ప్రార్థనలు జరిగించుకొని వెళ్ళిపోతున్నారు. మరి వాళ్ళు మమ్మల్ని అడుగుతున్నారు, మేమే మౌనంగా ఉంటే ఎట్లుంటది, మేము మాకు మా పరిస్థితులు ఏంటి, మా జీవితాలు ఏంటి, మేము ఈ ఆలయం కావాలి, మాకు మా ఆలయము తెరవబడాలి, మా ఆలయం తీయాలి, మేము ఆరాధనలు నడిపించుకోవాలి. బిషప్ గారికి మరి మోహన్ రెడ్డికి మేమైతే విన్నపం చేస్తున్నాము, మేము అడుగుతున్నాము, మా ఆలయం తెరవబడాలని మేము డిమాండ్ చేసి మేము ఇక్కడనే ఎండలు కూర్చొని ఆ శుక్రవారం ఆరాధనలు మరి ఈ ఆదివారం ఆరాధనలు మేము జరిపించుకుంటున్నాము.
ఒక ఆరాధన అక్కడ ఒకటి, ఒకటి ఒక ఆరాధన ఇక్కడ ఆరాధన.
ఇక అక్కడ ఆరాధన జరగాలి, ఇక్కడ ఆరాధన జరగాలి. అది కూడా మా బిషప్ గారు మా కోసమే కట్టిండు, అందరి కోసం మంచి పని చేసిండు, మా ఆస్తులు సంపాదించుకున్నాడు, మా ఆస్తులన్నీ కాపాడుకున్నాం.
చర్చి చర్చి
మా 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 తండ్రి గారు మాకు మంచిగా చదివించిండు, మంచిగా జరిగించిండు, అన్ని మంచిగా చేసిండు. మేము కాదంటున్నాం, ఆయనను గౌరవించే మేము అడుగుతున్నాం.
మళ్ళీ
ఆయన మీద కోపం కాదు, ద్వేషం కాదు, ఆయన మంచి పనులు చేసిండనే మేము గౌరవిస్తున్నాం. మాకు ఆరాధన కూడా జరిగించాలి, ఈ ఆరాధన కూడా జరగాలి, అటు అటు జరుగుద్ది ఇక్కడ జరుగుద్ది అని చెప్పిండు మాకు. అదే పద్ధతిగా ఆయన మాట మీదకి వెళ్ళి ఈ ఆరాధన నడిపించాలని మేము కోరుతున్నాము, విజ్ఞప్తి చేస్తున్నాము. దయచేసి బిషప్ గారు, మోహన్ రెడ్డి గారు, మరి అధికారులందరికీ, సంఘ పెద్దలకి, సంఘ అధికారులకి అందరికీ మేము మనవి చేస్తున్నది ఏంటంటే సంఘం తెరవబడాలి, సంఘం మూతపడొద్దు, ఆలయం తెరవబడాలి అనే విజ్ఞాపన చేస్తున్నాము. మా మనవి ఏసునామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
తాళం ఎవరు వేశారు?